Annavaram సత్యదేవుని సన్నిధిలో కార్తీక మాసం భక్తుల సౌకర్యార్థం అధికారులు ఏర్పాటు చేసిన సదుపాయాలు బాగున్నాయి. కానీ శానిటేషన్ పరంగా శుభ్రత, పరిశుభ్రత మరింత పెంచాలని కొంతమంది భక్తులు కోరారు. కార్తీక సోమవారం ఆఖరి వారం కావడంతో వేలాది మంది భక్తులు వీచేశారు. అందుకు తగ్గట్టుగా అధికారులు ఏర్పాటు చేసిన రథ మండపాల్లో సుమారు 10,000 వ్రతాలు భక్తులు నిర్వహించుకున్నారు. అయితే అన్ని చోట్ల పరిశుభ్రత బాగానే ఉందని, దర్శనం క్యూ లైన్లలో వేచి ఉండే గదుల వద్ద ఉన్న మంచినీళ్లు తాగే సింకుల్లో నుండి నీరు బయటకు పోక అపరిశుభ్రత వాతావరణంలో నెలకొని ఉందని అధికారులు అటువంటి చిన్న చిన్న సమస్యలు రాకుండా చూసుకోవాలని భక్తులు కోరారు.
నా పేరు గణేష్. అయితే ఈ రోజున మేము దర్శనానికి ఫ్యామిలీతో వచ్చాము. ఇక్కడ రాగానే అంతా బాగానే ఉంది, కానీ కంపార్ట్మెంట్లో మేము లోపలికి గదుల్లోకి వెళ్ళగానే అక్కడ వచ్చేటప్పటికి సింకులు ఉన్నాయి. సింకులు వాటర్ తాగే ప్రదేశాల్లో ఆ సింకులు క్లీన్ చేయలేదు. అవి కొంచెం క్లీన్ చేస్తే పిల్లలు తాగే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. క్లీన్ చేయకపోవడం వల్ల చాలా వాటర్ తాగడానికి ఇబ్బంది పడుతున్నారు భక్తులు. కొంచెం అవి జాగ్రత్తగా చూసుకోవాల్సింది కోరుతున్నాను.
మేము యానం నుంచి వచ్చామండి. కాకినాడ పక్కన ఉన్న యానం. ఇక్కడ మేము కళ్యాణం చేయించుకున్నాం. అంతా బాగానే ఉంది. చిన్న చిన్న ఇబ్బందులు తప్ప మిగతాదంతా బాగానే ఉంది.
ఈ కార్తీక మాసం సోమవారం పర్వదినం కావడంతో శివకేశవులుగా వెలిసిన సత్యదేవుని పుణ్యక్షేత్రానికి రావడం తన అదృష్టంగా భావించి వారి ఆశీస్సులు పొందారని సినీ హాస్య నటుడు ఎస్ఎన్ తెలిపారు. సత్యదేవుని దర్శనార్థం వచ్చిన ఆయన why news ప్రతినిధికి తాను సినిమాలో నటించడం గురించి ప్రస్తావించారు.
పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము 10,000 శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదివో నిత్య నివాసమఖిల మునులకు. అది చూడుడది మృక్కు ఆనందమయము, అది చూడుడది మృక్కు ఆనందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము 10,000 శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము.
నమస్కారం అండి.
నీ పేరు?
నా పేరు గుండు సుదర్శన్. మీ అందరూ ఎన్నో సినిమాల్లో నన్ను చూశారు. ఇప్పటికి 300-400 సినిమాల పైనే చేశాను. అట్లాగే ఇవాళ కార్తీక మాస సందర్భంగా ఇలాగా స్వామివారి దర్శనానికి శివకేశవులు ఒకే క్షేత్రంలో ఉండటం అనేది గొప్ప విశేషం.
గట్టిగా గట్టిగా మాట్లాడండి.
ఆ సందర్భంగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని ఆశీస్సులు పొందడం జరిగింది. నేను మొట్టమొదటగా శ్రీనాథ కవి సార్వభౌముడు అనేటువంటి ఎన్టీ రామారావు గారి సినిమాతో తొలి సినిమా, తర్వాత మిస్టర్ పెళ్ళం అనే సినిమా మొదట రిలీజ్ అయింది. అది నా ఫస్ట్ సినిమా. అక్కడి నుంచి శ్రావణి సుబ్రహ్మణ్యం, చిరునవ్వుతో ఎలా చెప్పను, ఆంధ్రుడు, అతడు, కలేజా, అలా అనేక సినిమాలు చేసుకుంటూ ఈ మధ్య రిలీజ్ అయినటువంటి మత్తు వదలరా 2, అలాగే శ్రీను వైట్ల గారి విశ్వం సినిమాలు చేశాను. రామ్ చరణ్ గారి సినిమా రిలీజ్ అవుతోంది, గేమ్ చేంజరు. ఇప్పటిదాకా 300-400 సినిమాల దాకా చేశాను. కన్నడలో కూడా ఒకటి చేశాను. అలాగే యాడ్ ఫిలిమ్స్ చేశాను. ముంబైలో 2 యాడ్ ఫిలిమ్స్ చేశాం. ఇప్పుడు ఒక 5 సినిమాలు ఏవో చిన్న సినిమాలు ఏవో జరుగుతున్నాయి. అది విషయం.
బుల్లితెర సీరియల్ అయినా చేస్తున్నారా? బుల్లితెర, వెండితెర చేశారు, వెండితెర చేశారు, బుల్లితెర.
బుల్లితెర మీద ఎక్కువ చేయలేదు నేను. ఎక్కువ సినిమాలే చేసాం. బుల్లితెర మీద పెద్దగా ఎక్కువ చేయలేదు.